అబ్బా ఇక్కడ వేడి వేడి చపాతీలు వేస్తున్నారు బాబు.
మేడం.
నాకు వేడి వేడి చపాతీలు రెండు ఇస్తావా?
వేడివేడా ఇస్తాను మేడం.
ఇవ్వు బాబు తొందరగా, చాలా ఆకలేసిస్తుంది.
అవునా?
అబ్బా నేను ఉండంగానే నువ్వు వేడివేడిగా ఫ్రెష్గా చేస్తున్నావు అబ్బాయి.
ఫ్రెష్ మామూలుగా ఉండదు. ఉండండి కారు
ఏ అదిగో కాడ బాబు.
అండి, మిమ్మల్ని చూస్తుంటే ఈ కారు సరిపోద్ది అనుకుంటావా? మీకు పెద్ద కాడే ఉండాలండి.
ఏంటి నాకు పెద్ద కాడ ఉండాలా? నాకెందుకు, నాకెడతాడా ఏంటి? చపాతీగా తీయాలి.
ఇదిగో ఇదైతే సరిపోద్ది కరెక్ట్గా మీకు. మీ చపాతీకి పెద్ద కాడే ఉండాలి మేడం.
ఏంటి బాబు నువ్వు అలా మాట్లాడతావు, పెద్దది చిన్నది అని?
చూసావా ఎంత రౌండ్కి వచ్చిందో?
నువ్వు రౌండ్గా ఎక్కడ కాల్చావు? నీ మొహం మాడిపోయినట్టు మాడిపోతున్నారు అక్కడ.
అలా కాదు మేడం, సరిపోద్దిగా కాడా?
కాడా కాడా అంటావేంటి? చపాతీ కాల్చి ముందు కరిమాకు పోడా.
కాలుస్తున్నా నేను చూస్తుంటే అన్నీ కాల్చు, నాకు వేడి ఏమనిపిస్తలేదు అంత మిమ్మల్ని చూస్తుంటే.
నీ చెయ్యి ఎట్టేస్తున్నావు అందులో, ఆ పెనంలో ఎట్టయితే బాగుంటుంది.
బాగున్నారు మేడం మీరు.
నేను బాగున్నా. నీ చపాతీ ఏంటి ఇలా ఉంది?
నా చపాతీ ఏంటి, నేను కూడా అలా ఉంటాను.
కాదు ఎలా చేసి ఈ చపాతీని?
నేను చూస్తుంటే అన్నీ
ఇది అసలు చపాతీ సేపు ఉందా? చూడండి ఎలా చేసాడు, ఎలా కాల్చాడు ఈ కరిమాకు పోడా.
ఏ నేను హలో మేడం, నిన్ను చూస్తుంటే చపాతీ కాదు ఏదైనా చేస్తాను
నువ్వు నీ చపాతీలు పాడుగాను ఏంట్రా? ఇది పెద్దది నాకు సరిపోద్ది నీకు సరిపోద్ది అన్నా చూడు, దీంతో ఒక్కటి ఇస్తే మళ్ళీ గోప పగిలిపోద్ది. ఎలా చపాతీలు అమ్ముకునేవాడే నీడు అసలేనా?
మేడం.
బొగ్గునా మొహంగాడు.
ఛే, అనవసరంగా ఈ చపాతీ నోట్లో పెట్టి లోనకి లాక్కపోయినా బాగుండ్రా. ఛే.